Chandrababu గారు పింఛన్దారులకు టంచన్గా పింఛన్ ఇచ్చే విషయంలో అయితే మంచి కమిట్మెంట్తో ఉన్నారు, సామాజిక వృద్ధాప్య పింఛన్ల విషయంలో. ఎందుకంటే ఈ సామాజిక భద్రత కల్పించే విషయంలో పింఛన్లదే 4000 పెంచి ఆయన ఒక సూపర్ అనిపించుకున్నారు, రికార్డు సృష్టించారు. ఒక రకంగా భారతదేశంలో ఈ స్థాయిలో పింఛన్లు ఇస్తున్న రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ఒక్కటే, ఇంక ఏ రాష్ట్రం కూడా లేదు. అయితే ఇప్పుడు మరొక వెసులుబాటు కూడా తీసుకొచ్చారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక 3 నెలలకు ఒకసారి పింఛన్ తీసుకునే అవకాశం ఇచ్చింది. తాజాగా ఇప్పుడు రాష్ట్రంలో ఏ జిల్లాలోనైనా ఇప్పుడు పింఛన్ తీసుకునే సౌకర్యం కల్పించిందట. దీంతో పింఛన్దారులందరూ చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు హడావుడిగా ఊరొచ్చి పింఛన్ తీసుకోవాల్సిన అవసరం లేదు, వాళ్ళు ఎక్కడైనా పింఛన్ తీసుకోవచ్చు. ఆధార్ కార్డు, వాళ్ళ పింఛన్ కార్డు ఉంటుంది కదా, వాళ్ళు వేలిముద్ర వేసి ఏ ఊర్లో ఉన్నా రాష్ట్రంలో మొత్తంలో ఎక్కడున్నా తీసుకోవచ్చు. ఇదొక అద్భుతమైన వెసులుబాటు. ఎందుకంటే బతుకు తెరువు కోసం చాలామంది దూర ప్రాంతాల్లో ఉంటున్నారు, వేరే చోట్లకి వెళ్తూ ఉంటారు, పిల్లల దగ్గర ఉంటారు, లేదా ఇంకో చోట ఉంటారు, ఎక్కడో ఉంటారు. అటువంటి వాళ్ళు మళ్ళీ ఊరొచ్చి తీసుకోవడం అంటే ఇబ్బంది. ఒక రకంగా ఈ సామాజిక పింఛన్లు, వృద్ధాప్య పింఛన్ల విషయంలో Chandrababu నాయుడు గారు మంచి కేరే తీసుకుంటున్నారు, నిజాన్ని ఒప్పుకోవాలి. వాళ్ళ వరకు అయితే ఏ డోకా లేదు, వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది పెట్టట్లేదు అన్నట్టుగానే అన్ని వెసులుబాట్లు వాళ్ళకి మెరుగైన సౌకర్యాలు అయితే కల్పిస్తున్నారు. అందులో Chandrababu గారు అయితే సూపర్, నో డౌట్.